హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే లాస్ట్ వీడియో కంటిన్యూషన్. ఎవరైనా చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన వీడియో అన్నది చాలామందికి రీచ్ అవుతుంది. సో ఆల్ అని నోటిఫికేషన్ ఆన్ చేసుకున్నారంటే నేను ఏ వీడియో చేసినా మీ వరకు వస్తుందండి. ఇక్కడైతే అమ్మవారి ఊరేగింపుకి వస్తుంది. మేమైతే రెడీ అయ్యాము అందరము. ఇంకా అక్కడికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఒక్కొక్కరుగా రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా మేము ఇలా రెడీ అయ్యామని చెప్పి ఆలోపు ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. సో మా పేరు మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఉంటే కొంతమంది ఫన్నీగా అలా మాట్లాడుతూ ఉన్నారనమాట. మా మామయ్య వాళ్ళు కూడా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. తనైతే రాజీ అండి, మా చిన్న మామయ్య వాళ్ళ కూతురు. ఇంకా తనైతే మా తోడుకోడలు అనమాట, మా బావ వాళ్ళ వైఫ్, వాళ్ళ పాప. సో చాలామంది ఫస్ట్ నుంచి వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా ఇది వచ్చి మన బ్యాచ్, అందరూ హాయ్ చెప్తారు చూడండి. సో వీళ్ళందరూ మా ఆయన వాళ్ళ సిస్టర్స్, బాబాయ్ కూతుర్లు. ఇంకా అందరూ అలా చూపియంగానే హాయ్ చెప్తూ ఉన్నారు. ఫుల్ జోష్లో ఉన్నారండి. చాలామంది మొక్కుబడి ఉంటారు కదా, వాళ్ళందరూ అమ్మవారు రాకముందే ఇలా కొబ్బరికాయలు అయితే కొడుతూ ఉంటారు. వెంకటగిరి జాతర అంటే ఫేమస్ కొబ్బరికాయలేమో అండి. ఒక్కొక్కరు కొన్ని వందల టెంకాయలు అయితే కొడుతూ ఉంటారు. ఇంకా తనైతే మా మరిది. ఇక్కడ చూడండి, మీకు హాయ్ చెప్పమంటే ఇలా నమస్కారం చెప్తున్నాడు ఫన్నీగా. ఇంకా మా బుజ్జి పాప చూడండి, ఫస్ట్ టైం జాతరకి అయితే వచ్చింది తను. ఇంకా అందరం కలిసి ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ అలా చూస్తూ ఉన్నాము. మా ఆయన అయితే ఏదో మూవీలో చూసాడంట అలా కొట్టడము, ఏదో స్టైల్ స్టైల్గా అలా కొడుతూ ఉన్నాడు. ఇంకా ఒక్కొక్కరు మొక్కుబడి ఉంటారు కదా, వాళ్ళైతే కొడుతూ ఉన్నారు కొబ్బరికాయలు. దేవుడు రాకముందే అలా ఆ వీధిలో నించొనే కొడుతూ ఉంటారండి. కొంతమంది అయితే నెక్స్ట్ డే మార్నింగ్ టెంపుల్ దగ్గరికి వెళ్ళి కూడా కొట్టుకుంటారు. ఇంకా మా ఆయన అయితే కొబ్బరికాయ పగల కొట్టి దాంట్లో కర్పూరం పెట్టి ఇలా హారతి ఇస్తున్నారు. మేమందరం ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాము. ఆయన ఏవేవో చేస్తూ ఉన్నాడు, ఇలా చేస్తే వెరైటీగా ఉంటుంది, అలా చేస్తే వెరైటీగా ఉంటుంది అనేసి. ఇంకా ఫైనల్గా అయితే 6:30 5:30కి వెళ్ళాము. 1 అవర్ అక్కడే టైం స్పెండ్ చేసామండి. మామూలుగా అయితే 6కి 6:15కి అలా వచ్చేస్తుంది అమ్మవారు ఊరేగింపుకి. ఈసారి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అమ్మవారు వచ్చేటప్పుడు లైట్స్ ఏమీ ఉండవు అనమాట, కరెంటే ఆఫ్ చేసేస్తారండి. ఆఫ్ చేసేసి ఇంకా లైట్స్ మొత్తం అమ్మవారి ఫేస్ మీద పడేటట్టు, ఆ డెకరేషన్ అంతా మనకు కనపడేటట్టు అలా పెడతారనమాట. చూసారు కదా, ఫుల్ చీకటి, అందులో అమ్మవారు ఒక్కటే కనబడుతూ ఉన్నారు. ఎంత బాగుందో అండి చూడ్డానికి, రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకు. అలా అమ్మవారిని చూస్తూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపించింది, అంత బాగా చేశారనమాట.
చేస్తారండి ప్రత్యేకంగా ఊరేగింపుకి తీసుకురావడానికి అమ్మవారిని వాళ్ళ అమ్మగారి ఇల్లు అనేసి ఉందన్నమాట వెంకటగిరిలో, అక్కడ చేస్తారనమాట. అలా చేసి ఇంకా ఊరేగింపుకి తీసుకొస్తున్నారు. మళ్ళీ అమ్మవారిని జంజిలో అయితే కలిపేస్తారంటండి ఈ జాతర అయిపోగానే. అక్కడ కూడా వెళ్తారు చాలామంది. ఆ మట్టి కూడా దొరకదండి, అంత బాగా ఉంటారనమాట జనం. అసలు మనం వెళ్ళి కూడా అక్కడి నుంచి తిరిగి రాలేము. ఇంకా చెప్తూ ఉంటారు కదా, అది వినేసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంకా డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. నా కోసం ఈ వీడియో అయితే వేరే వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చారు. ఇంకా ఊరేగింపు అంతా అయిపోయాక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఆల్మోస్ట్ 7 అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఆ తర్వాత వీడియో ఏం తీయలేదండి, ఇంకా తినేసి రెస్ట్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే ఏం చేసామన్నది రేపటి వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thanks for watching. పోలేరమ్మని చూస్తూ ఉంటే ఏదో ఒక అమ్మవారి ప్రత్యేకంగా మనిషిని చూస్తే ఎలా ఉంటుందో అలా ఉంది కదా. సో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో నాకు చెప్పడం మర్చిపోకండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye, take care.